అందరికీ నమస్కారం. లలితా ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఓం దక్షిణామూర్తయ నమః. ఓం సుముఖాయ నమః.
త్రికోణం కలిగిన దేవాలయం. ఈ దేవాలయం మనం సౌత్ ఇండియాలోని మణిపూర్ అనే ప్రాంతం, అంటే మైసూర్ అనే ప్రాంతంలో పాతాళ లోకం. ఈ ప్రాంతం వల్ల ఒకప్పుడు ద్వాపర యుగంలో మనుషులు ఎంతో ఆజానుభావుల్లాగా ఉండారు కాబట్టి వాళ్ళకు ఒక ప్రాంతం నుంచి ఒక ప్రాంతం పోవడానికి ఒక అడుగే అంతే. అందుకని ఈ ప్రాంతం మణిపూరి ప్రాంతం వల్ల ఈ ఇప్పుడు మాండ్య, ఆసను ఇవన్నీ వస్తాయన్నమాట సౌత్ ఇండియా కిందికి. సో ఈ ప్రాంతంలో వాళ్ళు ఎన్నో ప్లేసుల్లో, మైసూరు చుట్టుపక్కల ఎంతో ప్లేసుల్లో నివసించి వాళ్ళు పాండవ వనవాసం చేసినారు. వనవాసం చేసేటప్పుడు శ్రీకృష్ణుడు వచ్చి అప్పుడప్పుడు చూస్తారు. అలానే కురుక్షేత్ర యుద్ధంలో కర్ణుడు వేసే నాగాస్త్రం నుంచి రక్షించడానికి అర్జున్ని అప్పుడు ఆ స్వామి ఆ నాగాస్త్రాన్ని మొత్తం నాగ ప్రపంచంలో ఎక్కడున్న నాగమండలాన్ని మొత్తం తన చేతిలో తీసుకొని తను ఒక శంఖంలో పెట్టినాడు. ఆ దర్శనమే మనకు కావాలి ఇప్పుడు. ఆ శంఖంలో పెట్టిన స్వామి దర్శనం కావాలి. అందుకని మనం బయలుదేరాలి. ఇలాంటి దేవాలయ దర్శనం ప్రతి ఒక్కరికి అద్భుతం. ప్రతి ఒక్కరి జీవితం చూసినా విన్నా ఎన్నో అద్భుతాలు జరుగుతాయి. కానీ కలికాలంలో మనకు ఇలాంటి పురాతన దర్శన పురాతన దేవాలయాల దర్శనం వల్ల ఎన్నో అద్భుత ఫలితాలు వస్తాయి. మనకు స్వామి రక్షా కవచంలో ఉంటాము. ఎన్నో అంటే ద్వాపర యుగం నాటి దేవాలయం. ఒకసారి ద్రౌపదీదేవి ధర్మరాజు ఉండగా అర్జునుడు చూసినాడు కాబట్టి మిస్టేక్, అదే తప్పు జరిగింది కాబట్టి ఆ దోషం పోవడానికి దేశాటన మణిపూర్ అనే ప్రాంతం సౌత్ ఇండియా పాతాళ లోకానికి వచ్చినప్పుడు ఇక్కడ ఒక నదీ ప్రాంతంలో స్నానం చేసేటప్పుడు నాగకన్య వచ్చి అతన్ని పాతాళ లోకానికి తీసుకొని వెళ్తుంది. ఆ వాటర్లోనే ఉండే ఇంకా వాళ్ళ లోకానికి తీసుకొని వెళ్ళి ఆయన నిన్ను నేను పెళ్లి చేసుకుంటాను, మీరు ఇక్కడే ఉండండి మాతోని రాజు వాళ్ళ నాన్నకు కూడా చెప్తుంది. వాళ్ళ నాన్న కూడా ఒప్పిస్తుంది. కానీ ఈ అర్జునుడు, ఉలూచి ఆమె ఈమె పేరు, ఈమె ఈమె ఎంతో అర్జునుడు ప్రాధేయపడుతుంది. ఆ ప్రాధేయపడిన వాళ్ళ నాన్న ఒప్పించిన ఇక్కడే ఉండండి, ఇక్కడే రాజ్యం చేద్దామంటే లేదు నేను ఉండను, ఒక్క రోజు మాత్రమే ఉంటానని అర్జున స్వామి ఒక్క ఒక్కరోజు ఉండి ఆమె మళ్ళీ తర్వాత తను ఆ ఉలూచిని వదిలిపెట్టి వెళ్ళిపోతూ ఉంటే ఈ మణిపూరి రాజ్యంలోకి మళ్ళీ వస్తాడనమాట అతను. ఆ మణిపూర్ రాజ్యంలోకి వచ్చినాక అక్కడి రాజును అక్కడ కొన్ని రోజులు ఉంటారనమాట ఈ మణిపూర్ రాజ్యం. సో కొన్ని రోజులు ఉన్న తర్వాత ఆ రాజ్యము ఆ రాజ్య పరిపాలన రాజు చూస్తూ ఉంటాడు. అక్కడ మణిపూరి రా యువరాణి అయిన అర్జున్ చూసినప్పుడు ఆమె అతన్ని ప్రేమిస్తుంది. వాళ్ళిద్దరూ ఇష్టపడుతున్నారని ఆ రాజుకు తెలియజేస్తారు.
ఆ రాజు కూడా ఒప్పుకొని శివ పూజ చేసుకుంటా ఇక్కడే ఉండు అని చెప్తాడు. అంటే రాజు నేను కొన్ని రోజులు ఉంటాను కానీ ఎక్కువ రోజులు ఉండను, నేను మళ్ళీ తిరిగి వెళ్ళిపోవాలని సరే అని ఒప్పందం ప్రకారం పెళ్లి చేసుకొని చిత్రాంగదని ఇక్కడే ఉండి ఆమెకు ఒక బాబు, చిన్న బాబు పుట్టిన తర్వాత తను గోకర్ణ క్షేత్రానికి మళ్ళీ తిరిగి బయలుదేరుతాడు. కొంతకాలానికి కురుక్షేత్ర యుద్ధం స్టార్ట్ అవుతుంది కదా. ఆ యుద్ధం స్టార్ట్ అయినప్పుడు ఉలూచి తన కొడుకును తల్లిదండ్రు తండ్రికి తోడుగా యుద్ధానికి పంపిస్తుంది. కానీ కురుక్షేత్ర యుద్ధంలో ఇతని పేరు ఐరావణ్, ఉలూచి కొడుకు పేరు ఐరావణ్.
ఈ కురు
ఇతను ప మరణిస్తాడు. మరణించిన తర్వాత ఆ ఉలూచి తన కొడుకును వై స్వర్గలోక ప్రాప్తి చేయడానికి అక్కడ రిక్వెస్ట్ చేసుకుంటే దేవతలు వాళ్ళ నాన్న వరం ఇచ్చి వాళ్ళను స్వర్గలోకానికి పంపిస్తాడు. తర్వాత కురుక్షేత్ర యుద్ధంలో ఎన్నో ఎంతోమంది ప్రాణత్యాగం చేస్తారు. ఆ ప్రాణత్యాగంలో అర్జునుడికి భగవద్గీత చెప్తాడు, అన్నీ తా అన్నీ తానే అని శ్రీకృష్ణ పరమాత్ముడు. ఆ తర్వాత భీష్మాచార్యని కూడా అంపశయ్య మీద పండుకోబెడతారు కదా. ఆ విధంగా యుద్ధంలో ఎన్నో జీవితాలు పోతాయి. అప్పుడు ధర్మరాజు బాధపడుతుంటే వ్యాస మహర్షి వచ్చి మీరేం బాధపడవద్దు, మీకు మీకు ఒక మంచి ఉపాయం చెప్తాను, అందరు స్వర్గలోక ప్రాప్తి అయ్యేటట్టు నీకు మనశ్శాంతి వచ్చేటట్టు అశ్వమేధ యాగ ఫలితాన్ని అశ్వమేధ యాగం చేయండి, అప్పుడు మంచిగా ఉంటుందని. అక్కడి నుంచి నార్త్ ఇండియా నుంచి సౌత్ ఇండియాకు ఈ అశ్వం వస్తుంది. అశ్వం వచ్చేటప్పుడు ఈ మణిపూర్ దేశానికి కూడా వస్తుంది. వచ్చేటప్పుడు అర్జునుడు ఈ దీనికి అధిపతిగా వస్తాడు వెనుకంబడి. ఆ వచ్చినప్పుడు ఇక్కడ చిత్రాంగద ఉన్నది కదా మణిపూర్ దేశంలో, చిత్రాంగద కొడుకే బభ్రువాహనుడు. ఆ బభ్రువాహనుడు తండ్రి వస్తున్నాడని ఎంతో ఆనందంగా ఆ అర్జునుడి దగ్గరికి వెళ్తే అర్జునుడు కొంచెం నువ్వు కురుక్షేత్ర యుద్ధానికి రాదని లోపల ఇన్సైడ్గా పెట్టుకొని అతన్ని కేర్ లేకుండా చూస్తాడు. కానీ అప్పుడు ఉలూచి వచ్చి మీ నాన్నతో యుద్ధం చేయి, నువ్వు మంచిగా పౌర వీరుడు అనిపించుకుంటావు అంటే అప్పుడు తన తండ్రి దగ్గరికి వెళ్ళి ఇట్లా చెప్తాడు, నేను మీతో యుద్ధం చేస్తాను, ఆ యుద్ధానికి సన్నద్ధం కండి అని చెప్తాడు. సరే అని అర్జునుడు బభ్రువాహనుడు యుద్ధం చేస్తాడు. కానీ బభ్రువాహను చేతిలో అర్జునుడు పడిపోతాడు. కానీ బభ్రువాహనుడు కడి పడిపోయినా బభ్రువాహను కూడా పడిపోతాడు. కానీ బభ్రువాహనికి మూర్ఛ మాత్రమే వస్తుంది. అప్పుడు అప్పుడు చిత్రాంగద వచ్చి అర్జునుడు పడిపోయినాడని ఎంతో చనిపోయినాడు బాధపడి ఉలూచిని ఎంతో గొడవ చేస్తుంది. అప్పుడు మళ్ళా ఉలూచి తన తండ్రి దగ్గరికి వెళ్ళి అర్జున్ ఏదో విధంగా బతికించంటే అప్పుడు తండ్రి తన అమ్మవారి నాగదేవతలను అందరినీ ప్రార్థించి ఒక మణిని తయారు చేస్తా. ఆ మణిలో నుంచి ఆ మణిని తీసుకొని ఉలూచి వస్తుంది. ఉలూచి వచ్చి ఆ మణిని తీసుకొచ్చి అర్జున్ పైన పెడితే అతను బ్రతికి వస్తాడనమాట. ఎందుకు ఈ విధంగా బభ్రువాహాన్ని ఉలూచి రెచ్చగొట్టిందంటే ఏ ఆమె ద్వేషం కాదు, ఏం కాదు. అర్జునుడికి భీష్మాచార్యుడి చం అదే పడగొట్టిన పాపకర్మలు పోగొట్టడానికి అంతటి భీష్మాచార్యుడు అంటే ఎంత గొప్పవాడో, అలా త్యాగ త్యాగ జీవి ఆయన ఎన్నో త్యాగాలు చేసి తన జీవితాన్ని త్యాగాలు చేసి ఈ కో ఈ మనవళ్ళను అంటే ఈ కౌరవ పాండవులను ఉద్ధరించడానికి తన జీవితం త్యా అంతటి గొప్ప మహాత్ముడుని పడగొట్టిన దోషాన్ని పోగొట్టడానికే ఈ ఈ మ ఈ విధంగా చేసి అర్జునుడికి మళ్ళీ పునఃప్రాణం ఇచ్చింది. ఆ ప్రాంతమే ఈ నాగమంగళ. ఈ నాగమంగళ ఆ ప్రాంతం ఎంతో ప్రసిద్ధి, అతి పురాతన. దీంట్లో ఇంకా పురాతనమైన టెంపుల్ ఉంది, యోగ నరసింహస్వామి. అక్కడికి డైరెక్ట్ ఆది శ్వేతనాగి మనకి ఎంట్రన్స్లోనే శివాలయం ఉంటుంది. అది ఎక్కువ రష్ వెళ్ళలేకపోయినాను. నెక్స్ట్ టైం నెక్స్ట్ వీడియోలో మనం ఉగ్ర యోగ నరసింహస్వామి టెంపుల్ చూద్దాం. ఇప్పుడు గణేశ స్వామి చూసి సౌమ్యకేశవ స్వామిని దర్శించుకొని మనకుండే దోషాలన్నీ పోగొట్టుకుందాం. ఎంతో అద్భుతమైన టెంపుల్. ఇక్కడ నేను అడుగు పెడతాగానే ఇక్కడ పూజారి చెప్తున్నాడు చూడండి, పాతాళ లోకం ఇది, అందుకని జాగ్రత్తగా అడుగు వేయండి అమ్మా అని చెప్పినాడు. ఈ గుడి నేను ఇరవై ఐదేళ్ళు పట్టింది ఈ గుడికి రావడానికి. ఎందుకంటే ఎప్పుడు ప్రతి వారం పోయేటోళ్ళం ఈ ఊరికి, కానీ గుడి చూడలేకపోయినా. నా పాపకర్మలు ఏమున్నాయో ఎప్పటికి పోయినాయని నేను అనుకుంటున్నా. అందుకనే నాకు ఇప్పుడు జ్ఞానం ఇచ్చి స్వామి రా రా అని పిలిపించుకున్నాడు నన్ను. ప్రతి వారం శనివారం ఆదివారం వెళ్ళేవాళ్ళం బెంగళూరు నుంచి. అలా వెళ్ళినా కానీ స్వామిని దర్శించలేకపోయినా. ఎంత అజ్ఞానినో నాకు ఇప్పుడు అర్థమైంది. కానీ స్వామి పిలుచుకున్నాడు మళ్ళీ ఇప్పుడు వచ్చి చూద్దురా అని. స్వామికి పిఏ ఉంటాడు విశ్వక్సేన. విశ్వక్సేన ఎక్కడ అంటే ఉన్న గుళ్ళో, కానీ ఈ గుళ్ళో మటుకు చాలా బాగా పెట్టినారు. ఈయన స్వామి విశ్వక్సేన. ఫస్ట్ విశ్వక్సేన పక్కనే లక్ష్మీ నరసింహస్వామి ఉంటాడు. లక్ష్మీ నరసింహస్వామికి ఎదురుగా వేణుగోపాల స్వామి, మధ్యలో సౌమ్యకేశవ స్వామి ఉంటాడు. ఇక్కడ రాహుకేతు పూజ ఉంటుంది అన్నమాట. ఇక్కడ ఇంపార్టెంట్ ఈ టెంపుల్ ఈ ఈ పైన శంఖాలు ఉన్నాయి కదా, శంఖం పైన ఆ రాహుకేతు ఉంటారనమాట. ఒక్కొక్క అంకణం అంటే ఒక్కొక్క పది అడుగులకు ఐదు అడుగులకు ఇట్లా పైన డిజైన్ ఉంటుంది. మంచిగా ఆర్కిటెక్చర్ అయితే చాలా అద్భుతంగా ఉంది. అద్భుతమైన టెంపుల్. ఈ టెంపుల్ ప్రతి ఒక్కరు చూడాలి. ఎందుకంటే ఇప్పుడిప్పుడే అందరూ దేవాలయ పురాతన దేవాలయాల గురించి తెలుసుకుంటున్నారు కాబట్టి ప్రతి ఒక్కరు చూడండి ఎంత అద్భుతం. ఇది బేలూరు హళేబీడు కంటే చాలా పురాతనమైనది, అంటే ద్వాపర యుగంలోది. అక్కడ శ్రీకృష్ణుడు, సత్యభామ, రుక్మిణీదేవి ఉంటారు. అలానే మధ్యలో ఈ స్వామి సౌమ్య కేశవనారాయణ శంఖం మధ్యలో ఉంటుంది, ఆయన చేతిలో ఉంటుంది. దర్శించుకోండి. ఇంట్లో అంటే అద్భుతమైన దర్శనం ఎవరు ఇది చూస్తేనే చాలు మనకు పోతాయి. ఈ పక్కకు రైట్ సైడ్కు లక్ష్మీ, మధ్యలో ఈ స్వామి పైన ఉంటారు చూడండి. ఇక్కడ రెండు ఉంటారు, రాహు కేతు ఇద్దరు ఉంటారు. ఇక్కడ మనం దీపాలు పెట్టచ్చు, వాళ్ళే అమ్ముతారు.
మీరేం టెన్షన్ పడి ఏం తీసుకుపోవాల్సిన అవసరం లేదు. ఇట్లా దీపాలు యాభై రూపాయలు ఇది పెట్టి చూపిస్తాను ఎలా తిప్పాలి. ఇట్లా పైన ఉంటుంది కదా, ఈ పైన దీనిపైన ఉండి ఆ పక్క లక్ష్మీ నరసింహస్వామి, ఈ పక్క కృష్ణస్వామి ఉంటారు. కృష్ణుడు, రుక్మిణి, సత్యభామ, ఐదు మంది లక్ష్మీలతో ఉంటారు. ఇలా తిప్పుకోవాలి. ఇలా తిప్పి తర్వాత స్వామికి అంతా దాని కింద నిల్చొని దీపం పెట్టుకుంటే చాలా మంచిది. అద్భుతమైన స్వాములు అందరికీ తిప్పి ఈ విధంగా రాహుకేతు పూజ ఇక్కడ అద్భుతంగా చూడండి. ఇక్కడ చూడ చాలా బాగుంటుంది. ఇది చిన్న చిన్న శంఖాలు, శంఖం పైన స్వామి ఉంటాడు. అదే శంఖము స్వామి చేతిలో, సౌమ్యకేశవ నారాయణ చేతిలో ఉంటుంది. ఆ శంఖాన్ని దర్శించండి. నేను ఫోటో అందుకే ఎక్కువ పెట్టినాను, వీడియో తీయకూడదు, అక్కడ టెంపుల్లో అలవ్ లేదు, ఎందుకంటే లోపలికి ఉంటాడు స్వామి. కానీ ఫోటో మటుకు మనకు అద్భు అద్భుతంగా కనిపిస్తుంది. ఇక్కడ ఈ విధంగా రాహుకేతు దీపాలు పెట్టుకోవచ్చు. కానీ ఇంకా ఎన్నో విశేషాలు ఉన్నాయి ఈ టెంపుల్లో. మీకు రౌండ్ చూపించేటప్పుడు మీకు ఇది నిజం అని తెలుస్తుంది. నేను చెప్పేది మీకు అబద్ధమైతే. ఇది చాలా అద్భుతమైన టెంపుల్. మీరు సౌమ్య కేశవ నారాయణ టెంపుల్ ఇది అద్భుతం. అమ్మవారు సౌమ్య నాయకిగా ఉంటుంది ఇక్కడ. అద్భుతం, మహా అద్భుతమైన టెంపుల్. ఈ టెంపుల్ మనం ప్రాకారం చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ ఇక్కడ బయట చూస్తే మీరు నక్షత్ర ఆకారం అంటే బేలూరు హలేబీడులో మీరు మామూలుగా స్వా మీరు రాజులు కట్టించినారని తెలుసు, కానీ ఇది చాలా పురాతనమైన. చూడండి ఇక్కడ పొరలు పొరలు, శ్రీచక్రానికి ఎలా పొరలు ఉంటాయో ఆ విధంగా ఇక్కడ పొరలు పొరలు ఉన్నాయి ఇక్కడ టెంపుల్కు. ఎంత అద్భుతమైన టెంపుల్, స్టార్ ఆకారంలో. అంటే మనకు శ్రీచక్రానికి ఒక అవి ఉంటాయి కదా చక్రాలు, ఆ విధంగా ఈ చక్రం అంటే లైన్ లైన్ ఉన్నాయి అన్నమాట. లైన్ లైన్లు, అది సరిగా నేను ఐడియా లేక తీయలేదు, కానీ కనిపిస్తుంది మీకు. అదో చూడండి ఇక్కడ చూడండి, ఇది బేలూరు టెంపుల్. బేలూరు టెంపుల్ శివాలయం, ఇది చెన్నకేశవ టెంపుల్ మామూలుగా ఉంది. కానీ ఈ టెంపుల్లో వచ్చేసి మీకు లైన్ చూడండి ఇక్కడ కనిపిస్తుంది. ఆ లైన్లో అద్భుతం. ఎందుకంటే మనకు శ్రీచక్రంలో అలానే ఉంటుంది కదా, తిప్పుతుంటారు కదా, అది శ్రీచక్రం తిరుగుతూ ఉంటుంది. ఆ విధంగా ఇది ఒక చక్రం, చక్రం పైన అద్భుతంగా ఉండే టెంపుల్. ఓన్లీ ఈ టెంపుల్ ఎంతో పురాతనమైనది. చుట్టూ ప్రాకారం వచ్చేసి మన శ్రీకృష్ణ దేవరాయలు, ఈ కాంపౌండ్ వాళ్ళంతా మన శ్రీకృష్ణ దేవరాయలు గోపురం, రాజగోపురం అంతా ఆయన కట్టి. కానీ ఇది చాలా పురాతనమైన ఈ టెంపుల్ మటుకు చాలా పురాతనమైనది. అందరు దర్శించుకోండి. ఎందుకంటే మనందరికీ మానవ జన్మ ఎత్తినాక ఏ ఎవరికైనా జీవితంలో ప్రతి ఒక్కరికి ఏదో ఒక సమస్య ఉంటుంది. ఆ సమస్యల నుంచి దూరం కావాలంటే ఇది ఎంతో అద్భుతమైన టెంపుల్. ప్రతి ఒక్కరు చూసి దర్శించండి. ఇక్కడ హనుమ కూడా గోడకే కట్టినారు, వాళ్ళకే పెట్టినారు. మన శ్రీకృష్ణ దేవరాయలు ఈ విధంగా చేసింటాడు. కానీ ఇది ఈ టెంపుల్ వెనుక యోగ నరసింహస్వామి టెంపుల్ ఉంది. అదే అద్భుతం, ఇంకా అద్భుతం అది. మళ్ళీ చూద్దాం, మళ్ళీ టెంపుల్లో, మళ్ళీ వీడియోలో. ఫస్ట్ ఇది చూద్దాం, అది ఇంకా చాలా అద్భుతం.
అది ఎన్నో ద్వాపరయుగం నుంచి ఒక కట్టే ఉందంట ఇప్పటికి కూడా. చూపిస్తాను నెక్స్ట్. ఫస్ట్ ఇక్కడ ఈ టెంపుల్లో చూద్దాం. కానీ అది కూడా ఎప్పుడెప్పుడు చెప్పాలని ఉంది. ఇక్కడ చాలా అద్భుతం. విశ్వక్సేనుడు ఉన్నాడు, మనకు రామానుజాచార్య ఉన్నాడు. ఇక్కడ స్వామివారి భక్తులు ఇద్దరున్నారు ఇక్కడ. ఇక్కడ ఈయన వచ్చేసి ఆళ్వార్లు. ఆళ్వార్లు అంటే విష్ణు స్వామికి భక్తులు ఉంటారు కదా ఆళ్వార్లు. మనకు శివస్వామికి నాయనార్లు ఎటునో విష్ణు స్వామికి ఆళ్వార్లు. ఇక్కడ రామానుజాచార్య స్వామి ఉన్నాడు. ఎప్పుడు ఆయన వినయంతో వినమ్రతతో ఎప్పుడు నమస్కారం అంటే సౌమ్యతతో కూడిన స్వామికి నీ సేవలో ఎప్పుడు ఉంటాను స్వామి, అందరినీ సమానమే సౌశీల్యమే అని స్వామి ఎప్పుడు నమస్కారంతో ఉంటాడు రామానుజ. ఎంతో అద్భుతమైన టెంపుల్, అందరు దర్శించుకోండి. పురాతన ఎన్నో వేల సంవత్సరాల గుడి ఇది. ఈ గుడిని దర్శి ఈ ప్రాకారం మటుకు శ్రీకృష్ణదేవరాయలే కట్టించినాడు. మెయిన్ మటుకు అది పురాతనమైనది. ఈ టెంపుల్లో మనకు ఇలాంటివన్నీ మన పిల్లలకు మనకు అందరికి చూపిస్తే వాళ్ళకు ఉండే మనకు దోషాలు ఉండే. ఇక్కడ ఇంకొక విశేషం అంటే సుగ్రీవుడు ఉన్నాడు. సుగ్రీవుడు ఎందుకున్నాడు నేను అడిగిన, అక్కడ అడిగితే ఇట్లా సుగ్రీవుడికి వాళ్ళకి యుద్ధం జరిగింది కదా, ఆ ప్రాంతమే ఈ ప్రాంతము అని చెప్పినారు. ఆ రామాలయం మూసి అంటే మాకు టైం అయిపోయి మూ క్లోజ్ చేయబడింది. సో అందువల్ల మేము ఆ టెంపుల్కి వెళ్ళి నెక్స్ట్ వీడియోలో వస్తుంది అన్నీ. ఆ యోగ నరసింహస్వామి అండ్ రామ టెంపుల్. ఇక్కడ సుగ్రీవుడు ఎంతో వినయముతో వినమ్రతతో ఉన్నాడు చూడండి. అద్భుత గొప్ప వాళ్ళు ఎత్తైనా అటనే వినయ వినయతో వినమ్రతతో ఉంటారు. మనం కూడా అంతే, ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలని నేర్చుకోవాలి. కానీ ఇక్కడ వాలి ఆ టెంపుల్కు సంరక్షకుడిగా సంరక్షకుడిగా ఉన్నాడని మెయిన్ పూజారి చెప్పినాడు. ఇది నాగమంగళ పట్టణం. ఈ ప్రాంతం వల్ల మేము ఎక్కువ తిరిగే వాళ్ళము. ఇక్కడనే మా పెళ్ళి మన జీవితంలో మలుపు తిరుగుతుంది కదా ప్రతి ఒక్కరి జీవితంలో. మా పెళ్ళి జరిగిన ప్లేస్ ఈ ప్లేసు. ఇక్కడ అంతా టెంకాయ తోట ఉన్నింది, కానీ ఇప్పుడు కళ్యాణ మండపం పెద్దది కట్టినారు. ఈ ప్లేస్లోనే మా మా వారి ఇల్లు అండ్ టెంకాయ తోట రెండు ఉన్నాయి. ఇదంతా చూడు ఎంత బిల్డింగ్లు ఇక్కడ ఫస్ట్ ఏం లేకుండా ఉన్నాయి, ఇప్పుడు ఇలా ఉండింది ఫస్ట్ ఈ టెంకాయ తోట ఇలా ఉండింది, అప్పుడు బిల్డింగ్ వచ్చేసింది. ఇది మళ్ళీ మనము గంధం చెక్కతో కూడిన గరుడ స్వామి టెంపుల్ శ్రీరంగం నుంచి వస్తా ఈ స్వామి కోసం అక్కడే వినయంతో వినమ్రతతో నేను కూడా రిక్వెస్ట్ చేస్తున్నా. సబ్స్క్రైబ్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.